అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel మా ఇంటి తెలుగు vlogs. నేను మీ మణిమాల. ఇక మనకి చాలా విశిష్టమైనటువంటి గొప్ప పెద్ద పండుగ అండి ఇది. మన తెలుగు రాష్ట్రాలందరూ కూడా చాలా నిండుగా చేసుకునేటువంటి అమ్మ నవరాత్రులు, అవే దసరా శరన్నవరాత్రులు. మనకి ఇంకా కొన్ని రోజులు మాత్రమే ఉన్నాయి. ఆదివారం మనకు అమావాస్య వచ్చింది. సోమవారం చక్కగా పాడ్యమి రోజు నుంచి ఇక ఆ తల్లిని పెట్టుకొని ఇంట్లో చక్కగా పూజ చేసుకునే వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. కాబట్టి ఇక ఆ అమ్మను పూజలో ఎలా కూర్చోబెట్టాలి, కలశ స్థాపన ఏమిటి, ఉందా, పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదా, లేదా ఫోటో ఒక్కటే పెట్టుకొని చక్కగా నిత్యం కూడా రెండు పూట్ల కూడా ఉదయం సాయంత్రం కూడా దీపారాధన చేసుకునే విధంగా ఎలా పెట్టుకోవాలి, ఎలా చేసుకోవాలి, ఏంటి అన్న దాని గురించి కూడా, అసలు ఈ నవరాత్రులు తొమ్మిది రోజులు, తొమ్మిది అంటే ఏమిటి, ఈ తొమ్మిది రోజులు మాత్రమే ఆ తల్లిని ఎందుకు ఒక విశిష్టంగా ఆ అమ్మ శరన్నవరాత్రులు నిర్మిస్తూ ఉంటారు అనేది కూడా తెలుసుకుందాం. ఇక వచ్చేసి ముఖ్యమైన విషయం ఇదేంటంటే, ఈ అమ్మవార్లు ఇప్పుడు నేను మనకి వీడియోలో చూపిస్తున్నటువంటి అమ్మవార్లు అయితే నేను ఇంతకు ముందు సంవత్సరం ఇంట్లోనే మా ఇంట్లో చక్కగా చిన్న అమ్మవారిని తెచ్చుకొని నేను ఇంట్లో పెట్టుకొని తొమ్మిది రోజులు కూడా చాలా నిష్టగా ఆ తల్లిని అయితే పూజ చేసుకున్నాను. ఆఖరి రోజున అలాగే నిమజ్జనం కూడా చేసేసాం ఆ అమ్మనైతే. నాకైతే చాలా సంతోషం వేసింది. ఈ సంవత్సరం కూడా నేను ఇలాగే చేసుకోవాలని ఆ అంతా ఆ అమ్మ దయ మీద ఆధారపడి ఉంది. అన్నీ ఆ తల్లే చూసుకుంటుంది. మనం చూపించేటువంటి ప్రేమ, మన భక్తి మీద ఉండేటువంటి శ్రద్ధ ఆ అమ్మకు, ఈ రెండు ఉంటే ముఖ్యమైనవి. ఆ తల్లి ఎలా అయినా ఎన్ని బాధల్లో ఉన్నా ఎన్ని ఇబ్బందులున్నా ఆ తల్లే మనల్ని ముందుకు నడిపిస్తూ ఉంటుంది. ఆ తల్లి అన్నీ కూడా ఆ తల్లికి తెలుసు. కాకపోతే ముందు మనమైతే ఆ సం ఆ తల్లికైతే సంకల్పం చెప్పుకోవాలి. అంటే అమ్మ నేను ఇది చేసుకుంటున్నాను, ఇలా చేసుకోబోతున్నాను, ఇలా అనుకుంటున్నాను, నిన్ను ఈ తొమ్మిది రోజులు కూడా చాలా నిష్టగా ఆ తల్లిని పెట్టుకొని నేను నిన్ను పూజ చేసుకోవాలనుకుంటున్నాను, ఏ తప్పులున్నా నన్ను క్షమించమ్మా అంటూ ముందు ఆ సంకల్పం చెప్పుకొని విఘ్నేశ్వరుడికి కూడా చెప్పుకొని, స్వామి ఎలాంటి ఆటంకాలు ఏమీ లేకుండా ఈ తొమ్మిది రోజులు కూడా అమ్మను చక్కగా మంచిగా నిష్టగా భక్తితో శ్రద్ధతో ఆ తల్లిని కొలుచుకుంటాను స్వామి, ఎలాంటి విఘ్నాలు లేకుండా నువ్వే చూడాలి తండ్రి అని వినాయకుడికి కూడా మనం చెప్పుకోవాలి ముందైతే. ఇక నవరాత్రులు పాటించవలసిన నియమాలు ఎలాగైనా చేసుకోవచ్చండి, వారి వారి విధి విధానాలను బట్టి ఉంటుంది. మనకి నవరాత్రులు అనగానే నాలుగు ఉంటాయి, కానీ ప్రఖ్యాతంగా భారతదేశం అంతా గొప్పగా జరుపుకునేటువంటివి శరన్నవరాత్రులు, అవి దసరా నవరాత్రులు. తొమ్మిది రోజులు అమ్మవారు వేరు వేరు అవతారాలతోటి, వేరు వేరు అలంకారాలతోటి, వేరు మంత్రాలు, వేరు వేరు అభిషేకాలు, దేనికి దానికి అట్లా ప్రత్యేకంగా జరుపబడేవి. ఒకే దైవారాధన వేరు వేరు శక్తుల రూపంలో కొలవబడేది. ఈ తొమ్మిది రోజులు కూడా పదవ రోజు అపరాజిత పూజ కూడా చేసుకుంటాం మనం.
సో మనం ముందుగా పండుగ రోజు యొక్క విశిష్టతతో మొదలు పెడదామండి. దసరా పండుగ యొక్క విశిష్టత, ఆ రోజు మనం పాటించాల్సిన విధి విధానాలు. పండుగ పది రోజు పదవ రోజు కంటే మనం తొమ్మిది రోజులు కూడా ఆ ఆశ్వేజ శుద్ధ పాడ్యమి నుంచి శుద్ధ నవమి వరకు కూడా నవరాత్రి ఉత్సవాలు జరుపుకుంటాము. పదవ రోజున విజయదశమిగా భావించి అమ్మవారిని రాజరాజేశ్వరి అవతారంలో అపరాజిత శక్తిగా, అంటే ఎక్కడ పరాజయం చెందని తల్లిగా పట్టుకుంటే మనం మనం కూడా అలాగే సాధిస్తాం ఆ తల్లి మీద నమ్మకంతో అంటూ ప్రత్యేకంగా పూజ చేస్తూ ఉంటాం. మొదటి రోజు నుంచి ఈ తొమ్మిది రోజులు విశేషంగా కొలవటమే దసరా పండుగ యొక్క అసలు ఈ తొమ్మిది రోజులు అన్న తొమ్మిది తోటే మన పడి ముడిపడి ఉంటూ ఉంటాయి అంకెలు. ఎన్ని ఒకటి అంటే తొమ్మిది వరకే కదా ప్రధానం. ఈ ఒకటి నుంచి మొదటి దాకా ఉన్న అంకెలతోటే తతిమ ఎన్ని కోట్ల అంకెలైనా కూడా ఏ సంఖ్య అయినా ఈ ఒకటి రెండు మూడు నాలుగు ఈ ప్రధానమైన పది వరకు వచ్చేటువంటి ఈ అంకెలతో మాత్రమే ముడిపడి ఉంటాయి అన్నమాట. తొమ్మిదితోనే మనకి ఎన్నో ఏర్పడి కనబడుతూ ఉంటాయి. ఈ నవగ్రహాలు కనిపిస్తాయి. నూట ఎనిమిది మనం జపం చేసుకుంటూ ఉంటాం. నూట ఎన్ నూట ఎనిమిది నూట తొమ్మిది ఇలా భాగించబడి కదా, అది తొమ్మిది నుంచి హెచ్చరించబడే నూట ఎనిమిది. ఎక్కడైనా సరే మనకి చూడండి, భగవద్గీతలో కూడా పద్దెనిమిది అధ్యాయాలు, కురుక్షేత్ర యుద్ధం జరిగింది, పద్దెనిమిది అక్షోహిణులు, పద్దెనిమిది మంది, అట్లా పద్దెనిమిది రోజులు, ఇలా అన్నీ కూడా మనకి తొమ్మిదితోటే ముడిపడి ఉన్నాయి. తొమ్మిది రోజుల పాటు కొలవటం వల్ల ప్రత్యేకంగా లక్షణంగా చెప్పబడుతూ వస్తూ ఉన్నది. పురాణాల నుంచి కూడా ఆ అమ్మకు అర్చనలు, అభిషేకాలు, ఇలా రోజుకొక అవతారం, రోజుకొక ఆయుధం, రోజుకొక ఆ అమ్మకు కట్టేటువంటి చీర, రోజుకు ఒక రకమైనటి నైవేద్యాలు, ఆ తల్లి అవతారాలను బట్టి మనకు రకరకాల నైవేద్యాలు, రకరకాల దుస్తులు ఆ తల్లికైతే ఇట్లా నియమించబడి ఉన్నాయి. మూడు రాత్రులు చేసేది ఈ నవరాత్రులు. అంటే తొమ్మిదిలో మూడు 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 అని కూడా మూడు విభజించబడి కూడా ఉంటాయి. మూడు రోజులు మహాకాళి, మహాశక్తి, మహాస్వరు సరస్వతి అని ఇలాగా మూడు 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 అని మొత్తం కూడా తొమ్మిది అనమాట. ఇలాగ ముడిపడి ఉంటాయి. మన నవరాత్రులే కాదు, మన జీవన శైలిలో కూడా తొమ్మిది అనే అంకెకు చాలా ప్రసిద్ధి ఉందండి. ఇక వచ్చేసి మనకు దేవాలయాల్లో హోమాలు చేయటం, పునర్చరణ, బోల్డంత జపాలు ఇలాగా చేస్తూ ఉంటాం. మనకి కనకదుర్గమ్మ దేవాలయంలో ఏంటంటే లౌకిక విధానంలో వెళ్తారండి. మంత్రాధిష్టాన దేవత అయిన అమ్మవారు అక్కడ ఇలా పీఠంతో ముడిపడి ఉన్నది కా కాదు కదా, అది మనం సర్వ జనంగా ప్రజలందరూ కూడా పాటించగలిగే విధానం. దేవాలయంలో అమ్మని స్వర్ణ కవచాలంకృత దుర్గాగా కొలుస్తూ ఉంటారు. అది ఒక లౌకిక విధానం, సాధారణమైన ప్రజలు అనుసరించదగినటువంటి తేలికపాటి విధానం. అక్కడ మనకు కనబడుతుంది. మనం నిస్సందేహంగా ఏ భయము లేకుండా ఇది చేస్తే పొరపాటేమో, తప్పేమో, అంత చేయలేమేమో అన్న భయం లేకుండా మనం కనకదుర్గ అమ్మ దేవాలయంలో ఏం చేస్తారో అంటే ఇంద్రకీలాద్రి మీద ఆ విధానాన్ని అందరూ కూడా అనుసరించాల్సిందే. ఎందుకంటే అమ్మ అక్కడ కాబట్టి వెలిసింది. ఇక మంత్ర విధానంతో చేసేవి మనకి శృంగేరిలోను అక్కడ కనబడతాయి. మీరు శృంగేరి ఆ ప్రాంతంలో ఉంటే అక్కడ పద్ధతే పాటిస్తారు. అక్కడ ఏం చేస్తారు అలాంటిది కొంత సులువుగా చేసుకుంటాం. ఇక్కడ మనకు వచ్చేసి కేవలం మనకి విజయవాడ శ్రీ కనకదుర్గమ్మ ఆలయాన్ని అనుసరించే మనం నవరాత్రులు నిర్వహిస్తూ ఉంటాం కాబట్టి మనం అలాగే ఫాలో అవుతూ ఉండాలి. ఇక ముఖ్యంగా వచ్చేసి దసరా నవరాత్రులలో సోమవారం మనం చక్కగా అమ్మకు పీఠం పెట్టుకోవాలనుకున్న వాళ్ళందరూ కూడా చక్కగా ఒక చక్క పీట మీద చక్కగా పసుపు రాసేసి ఎర్రటి వస్త్రం ఏదైనా సరే అమ్మకు ఎరుపు అంటే చాలా ఇష్టం కాబట్టి మీరు ఎక్కువగా ఎరుపు రంగుకే ప్రిఫరెన్స్ ఇవ్వండి. మీరు ధరించేటువంటి దుస్తులతో సహా చెప్తున్నాను నేను. ఎర్రటి వస్త్రం ఆ అమ్మకు కింద మనం కలశం దగ్గర పెట్టేది కానీ, కలశానికి పెట్టే కొబ్బరికాయకి పెట్టేటువంటి మనం రవిక బట్ట ఏదైనా సరే దాన్ని కూడా ఎర్రగా ఉండేటట్టే చూసుకోండి. ఎరుపు అంటే ఆ తల్లికి చాలా ఇష్టము. మెయిన్గా మనం కూడా ఈ ఎరుపు వస్త్రాలు ధరించి ఆ తల్లిని నిష్టగా పూజ చేసుకోవాలని ముందు సంకల్పించుకోండి. ఇక పీఠం పెట్టుకొని చక్కగా ఫోటో ఒక్కటి పెట్టుకొని రోజు చక్కగా నైవేద్యాలు మీకు ఓపికని బట్టి ఖచ్చితంగా రోజు మాత్రం పానకం, వడపప్పు, చలివిడి ఉండేటట్టు చూసుకోండి. ఇక మంచిగా చేసుకునే వాళ్ళైతే ఇక మహా నైవేద్యం కూడా పెడతారు. వండిన పదార్థాలన్నీ కూడా ఆ తల్లికి ముందుగానే తీసేసి ఆ అమ్మకు చిన్న బెల్లం ముక్క పెట్టి అందులో దాని మీద కొంచెం నెయ్యి వేసేసి తెల్ల అన్నం మీద బెల్లం ముక్క పెట్టి నెయ్యి వేసేసి కూడా ఆ అమ్మకు నైవేద్యం చేయాలి. అది మహా నైవేద్యం అండి, చాలా గొప్ప నైవేద్యం ఆ తల్లికైతే. ఇక విడిగా మీరు మీ ఇష్టాన్ని బట్టి పాలు పరమాన్నం లేదా బెల్లం అన్నం, ఇలాగా గారెలు, బూరెలు ఏవైనా సరే మీ మీ శక్తి కొలది ఆ అమ్మకు ఎయ్యి పెట్టుకున్నా కానీ ఏ నైవేద్యాలైనా చాలా మంచిది. ఆ తల్లికి చేసుకోగలిగితే చక్కగా చేసుకోండి. ఇక వచ్చేసి కలసం పెడితే అఖండ దీపం అయితే పెట్టాలండి. లేదు అంటారా చక్కగా నిత్య దీపారాధన రోజు ఉదయము సాయంత్రం చక్కగా నిత్య దీపారాధన చేసుకోండి. మీకు వీలైనంత వరకు లలితా సహస్రనామం చదువుకోండి. నవదుర్గలు అని ఉంటుంది, దాన్ని రోజు పఠించుకోండి. ఇక అమ్మవారికి ఖచ్చితంగా కుంకుమ పూజ అయితే చేసుకోవాలి. రోజు ఒక ప్లేట్లో అమ్మ ప్రతిమ ఏదైనా పెట్టుకొని చక్కగా కుంకుమ పూజ అయితే చేసుకోండి ఆ తల్లికి తప్పకుండా. అంతేకాదు అమ్మవారి దగ్గర ఖచ్చితంగా అయితే ఒక నిమ్మకాయ అయితే పెట్టాల్సిందే. ఇక ఫోటో పెట్టుకున్న వాళ్ళు చక్కగా తొమ్మిది పదకొండు ఇలా నిమ్మకాయలు గుచ్చి ఆ తల్లికి దండ వేయండి, చాలా మంచిది. కుంకుమ పూజలో కూడా ఒక నిమ్మకాయ పక్కన పెట్టి దానికి కుంకుమార్చన అలా చేసుకుంటూ అట్లా శక్తి, ఆ నిమ్మకాయ అనేది చాలా పవర్ అండి. అమ్మ దగ్గర ఉండేటువంటి శక్తి ఆ నిమ్మల ఒక్కటే కాదు. ఇక ఆ తల్లికి మనం పెట్టేటువంటి కలశంలో ఉన్నటువంటి నీ జలము కొబ్బరికాయ ఇది కూడా చాలా చాలా పవర్ఫుల్ అండి. తొమ్మిది రోజులు అయిన తర్వాత ఆ కొబ్బరికాయని చక్కగా ఆ ఎర్రటి వస్త్రంలోనే కట్టి మన ఇంటికి కట్టుకుంటే మన ఇంటికి చాలా నెగిటివ్ ఎనర్జీ అనేది అసలు రానివ్వదు. అమ్మ అమ్మ ఉన్నటువంటి ఆ శక్తి అంతా కూడా ఆ కలసంలోకి ఆవాహన అవుతుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా చక్కగా సంతోషంగా ఈ నవరాత్రులు అయితే చేసుకోండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ రూపంలో చెప్పండి. అందరికీ నమస్కారం. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. ఇంకా దస.